ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో వన్డేలో భారత్ ఓటమి పాలైంది. మొహాలి వేదికగా ఆదివారం జరిగిన నాలుగో వన్డేలో మూడు వందల యాభై ఎనిమిది పరుగుల భారీ స్కోరు చేసినప్పటికీ పేలవ బౌలింగ్, ఫీల్డింగ్ కారణంగా టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. మూడు వందల యాభై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ ఇంకా పదమూడు బంతులు ఉండగానే లక్ష్యాన్ని ఛేదించింది. ఐదు వన్డేల సిరీస్ రెండు రెండుతో సమమైంది. సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే ఐదో వన్డే ఢిల్లీ వేదికగా బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరగనుంది. ఆసీస్ ఆటగాడు టర్నర్ కి man of the match award లభించింది. ఆష్టన్ టర్నర్ నలభై మూడు బంతుల్లో ఐదు ఫోర్లు ఆరు సిక్సర్లతో ఎనభై నాలుగు పరుగులు చేసి మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశాడు. భారీ లక్ష్య ఛేదనలో Australia opener Aaron Finch, Shaun Marsh నిరాశపరిచిన హ్యాండ్స్కామ్, ఉస్మాన్ ఖవాజాల జోడీ మూడో వికెట్ కి అభేద్యంగా నూట తొంభై రెండు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అటు తర్వాత మ్యాక్స్వెల్ బ్యాట్ జులిపించినా ఎక్కువసేపు క్రీజులో నిలబడలేకపోయాడు. ఆ తర్వాత క్రీజులోకి దిగిన టర్నర్ బౌండరీలే లక్ష్యంగా విజృంభించాడు. బౌలర్ ఎవరన్నది చూడకుండా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. టర్నర్ భారీ హిట్టింగ్ తో మరో పదమూడు బంతులు మిగిలి ఉండగానే ఆస్ట్రేలియాకు విజయాన్ని అందించాడు. ఈ మ్యాచ్ లో ధోని స్థానంలో వికెట్ కీపర్ గా జట్టులోకి వచ్చిన రిషబ్ పంత్ స్పిన్నర్ చాహల్ బౌలింగ్ లో టర్నర్ స్టంపింగ్ ను వదిలేయగా కేదార్ జాదవ్, శిఖర్ ధావన్ సులువైన క్యాచ్లు జారవిడవడం అతడికి బాగా కలిసొచ్చింది. అంతకుముందు ఓపెనర్లు శిఖర్ ధావన్, rohit sharma అద్భుత ప్రదర్శన చేయడంతో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో భారత్ తొమ్మిది వికెట్ల నష్టానికి మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది.